విలేకరుల సమావేశం నిర్వహించిన టీడీపీ నాయకులు సబ్జెక్టు తెలిసి మాట్లాడారో సబ్జెక్టు తెలియకుండా మాట్లాడారో తెలియడం లేదని వైఎస్సార్సీపీ మత్స్యకార విభాగం నాయకుడు పామంజి దుర్గా అన్నారు. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కోడూరులో వైఎస్సార్సీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. టీడీపీ మండల అధ్యక్షుడు రఘుబాబు చేసిన వ్యాఖ్యలను వైఎస్సార్సీపీ నాయకులు ఖండించారు. ఈ సందర్భంగా దుర్గా మాట్లాడుతూ చెరువులో నీరు సరిగా లేక భూగర్భ జలాలు అడుగంటడం, రైతులు కావలిరెడ్డి రంగారెడ్డిని అడిగితే పూడిక తీయడం జరిగిందని చెప్పారు. అసలు చెరువు అంటే ఏమిటో టీడీపీ నాయకులు తెలుసుకోవాలని సూచించారు. అనంతరం వేముల శ్రీనివాసులు మాట్లాడుతూ ఎవరు ఏంటి అని సౌత్ ఆములూరులో ఓసారి విచారించి ఆరోపణలు చేస్తే బాగుంటుందని సూచించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఎంపీపీ చేవూరు శ్రీనివాసులు నాయుడు, నాయకులు మారంరెడ్డి చిన్నబుజ్జిరెడ్డి, తుల్లూరు శేషు, కంజి శ్రీనివాసులు, కంజి హరిప్రసాద్, షేక్ గౌస్బాషా, వైఎస్సార్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అదే విధంగా వైఎస్ఆర్ నాయకులకి, వైఎస్ఆర్ కార్యకర్తలకి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అదే విధంగా మీడియా మిత్రులు కూడా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నిన్న సబ్జెక్ట్ తెలిసి మాట్లాడాడో తెలవకుండా మాట్లాడాడో, కోడూరు చెరువు, అసలు చెరువు అంటే ఏందో సబ్జెక్ట్ ముందు తెలుసుకోవాలి. చెరువు అంటే మనకి వదిలిన నీళ్లు సముద్రపాలన కాకుండా నిలవ చేసి ఆ చుట్టుపక్కల భూములకి పారుదల ఇచ్చేదాన్ని చెరువు అంటారు. ఆ విధంగా చేయాలి తప్ప లేదు టీడీపీ నాయకులు పోయి చెరువులో సాగు చేసేదాన్ని చెరువు అంటారు. అది గుర్తు పెట్టుకోవాలి. అదే విధంగా వస్తే రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో రైతులు నారు పోసి ఏత వేసే టయానికి ఒక తడి రెండు తడులకు వచ్చి మూడో తడికి చెరువు ఎండిపోయింది. చెరువు ఎండిపోయిన పరిస్థితిలో బోర్లు ఉన్న వాళ్ళు బోర్లు వేసుకున్నారు. బోర్లు లేని వాళ్ళు అప్పు తెచ్చి బోర్లు వేసి మోటార్లు బిగిస్తే నీళ్లు ఊపులు ఊపులుగా వచ్చి ఆగిపోయేది, గాలి లాగేసేది. ఎందుకంటే చెరువులో నీళ్లు లేని పరిస్థితుల్లో మోటార్లకు నీళ్లు అందిలేకపోయింది. అదే విధంగా వస్తే మాకు వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే చెరువులో పూడికి తీయాలనేది కావలరెడ్డి రంగారెడ్డి గారు అనుకున్నప్పుడు మీ నాయకుడే, బీజేపీ నాయకుడే శ్రీనివాసులు రెడ్డి అనే అతను ఈ ట్రిప్పులు తోలాడో రెండు వేల ట్రిప్పులు తోలాడో మాకైతే తెలదు, మీరు కనుక్కొనే మాట్లాడండి. ఆయన తోలిన వెంటనే అర ఎకరా, ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న వాళ్ళందరూ వచ్చి మా రంగారెడ్డి గారి కాడికి వచ్చారు. వస్తే అయ్యా పది సంవత్సరాల నుంచి భూమి పండడం లేదు, ఎందుకంటే ఓన్లీ ఎరువులతోనే పండిస్తున్నాం, ఈ గట్టి మట్టి కాబట్టి పూడిక మట్టి మా కయ్యాలకు తోలుకుంటే మంచిదని అడిగితే చేస్తున్నదే మీకోసం, రైతుల కోసమే పూడిక మట్టి తెస్తున్నాం అన్నాడు ఆ రోజు. అదే విధంగా వస్తే మట్టి కన్నది ఎవడైనా డబ్బులు అడిగితే నాకు ఫోన్ చేయమన్నారు. ఓన్లీ యంత్రాల మిషన్ల కొరకే ఇవ్వండి, ట్రాక్టర్ కి జేసీబీకి మాత్రమే ఇవ్వండి, మట్టికి అయితే రూపాయి కూడా ఇవ్వకండి అని ఆ రోజు రంగారెడ్డి గారు చెప్తే అదే ప్రకారంగా అందరూ చుట్టుపక్కల రైతులందరూ తోలుకున్న వాళ్ళే. తోలుకొని కొన్ని మంది ఇచ్చే వాళ్ళు ఇచ్చారు, కొన్ని మంది ఈలో నీలే. కానీ అప్పటికి కూడా ఈ మిషన్ యంత్రాలు వచ్చిపోయి రంగారెడ్డిని అడిగితే నేను ఇస్తాలే, రైతులు ఈకపోతే పోతారు, నేను ఇస్తాను అని చెప్పి ఆ రోజు రంగారెడ్డి గారు మాట తీసుకున్నారు. ఆ మరలా సంవత్సరం మనకి సోమశిల డ్యామ్ నుంచి నీళ్లు వచ్చి నీళ్లు వస్తే అతిక్రమించి పెంచుకున్నాం చెరువులో నీళ్లు. మైకు పెట్టాలే, ఏదో కోడూరు పంచాయతీ గురించి మాట్లాడితే సరిపోద్దులే, కోడూరు పంచాయతీ వాళ్ళతో ఏం మాట్లాడినా మనతో మాట్లాడరు అనుకోబాకండి. ఏదైనా కూడా వాస్తవాలు అవాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే కరెక్ట్, లేదు మాట్లాడకపోతే తెలనప్పుడు మాట్లాడబాకండి.
వద్దు, జగనన్నే ముద్దు అని మీరు ఏ రోజు తెలుసుకుంటారో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏకైక నాయకుడు. రైతులకు పీట పీఠం వేసింది ఎవడైనా ఉండాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని కూడా ఈరోజు గర్వంగా చెప్పుకోగలుగుతున్నా.
ఏంటంటే మొన్న సాయంకాలం నరుకూరులో మండల అధ్యక్షులు రఘుబాబు మీడియా సమావేశంలో మాట్లాడాడు నా గురించి. మా ప్రియతమ నాయకుడు నా గురించి సీను అనే వ్యక్తి సామ్యుడు, చాలా మంచివాడు, సౌత్ ఆంధ్రలో చాలా పనులు చేసి చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు అని చెప్పి ఒక మాట మనకి. ఆ రఘుబాబు ఏం మాట్లాడాడంటే నిష్కారంగా ఆయన చాలా మంచివాడేం కాదు, సౌమ్యుడు కాదు, ఆయన దోపిడీ చేసేవాడు, పది ఎకరాలు కోడూరు చెరువులు ఆక్రమించుకున్నాడు, అట్లా పోతే ఆ ఊర్లో అరాచకం చేశాడు అని మాట్లాడాడు. ఆ మాట్లాడడానికి కొంచెమైనా ఆలోచన ఉండాలి. ఎలాగంటే నా గురించి తెలుసుకొని మాట్లాడాలి, తెలియకుండా మాట్లాడడం అదైతే కరెక్ట్ కాదు. ఎలాగంటే సౌత్ ఆంధ్రూరు గ్రామంలోకి వచ్చి ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, అంటే బీసీలు కావచ్చు, ఆ గ్రామంలో ఉండే ప్రతి ఒక్కరిని అడిగిన నా గురించి ఆ గ్రామంలో ఉండే ప్రతి ఒక్కరు చెప్తారు. ఎలాగంటే నేను చేసే మంచి పని కావచ్చు, ఎవరి జోలికి వెళ్ళనని అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి కూడా నేను చేసే పని మంచి పని చేస్తాను కానీ చెడు పని చేయను అందరికీ తెలుసు. కానీ నరుకూరు నుంచి రఘుబాబు గారు ఎలా చెప్పారంటే ఆయన ఎందుకు చెప్పాడో కూడా తెలియదు. ఎలాగంటే ఇక్కడ ఎవరో పోయి చెప్పినట్టు ఆయన ఏంటంటే మా పొలాల గురించి, ఆడ నాకు ఉండేది రెండు ఎకరాలు ఉంది, ఎక్కువ లేదు. ఆడ రూప్ కుమార్ ఒక ఆయన ఉన్నాడు. ఆ రూప్ కుమార్ అని అతను ఏం చేశాడంటే ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల క్రితమే మా మామయ్య వాళ్ళకి తలా రెండు ఎకరాల పొలం ఉంటే ఆ దారిని పోకుండా అడిగించాడు. అడిగిస్తే ఆయన శివాయే, ఆయన పట్టాలేం కాదు, తుపాకీతో కాల్చాడు మా మామని. తుపాకీతో కాల్చేటప్పుడు కేసులన్నీ జరిగి ఆయన ఇప్పుడు జైలు కూడా పోయి వచ్చాడు. బెయిల్ ముందు బయటకు వచ్చి ఈ రోజు ఏమంటే ఇక్కడ నుంచి ఎస్సీల్ని తీసుకొని వచ్చి, కానీ ఇప్పుడు అతను గొడవ కోసం మళ్ళా బెయిల్ ముందు బయటకు వస్తే జైలుకు పోకుండా ఏదో రకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఎస్సీలు తీసుకొని వచ్చి మా ఏరియాలో అక్కడ ఆ పొలాల దగ్గర పెట్టేసి ప్రతిరోజు గొడవ వచ్చే వాళ్ళని బూతులుగా మాట్లాడడం, ఏదంటే తాగి అక్కడ ప్రతిరోజు అక్కడ గెస్ట్ హౌస్ ఒకటి పెట్టి ప్రతిరోజు ఏమంటే ఒక ఇరవై మంది ముప్పై మంది తీసుకొని వచ్చి అక్కడ ముందు బార్ లాగా తయారు చేసి అక్కడ ఏమంటే అందరినీ పెట్టేసి మొత్తం ప్రతిరోజు గొడవలకి రెడీ చేస్తూ ఆ దారిని వచ్చి తిరుగుతూ ఆ రకం చేస్తూ ఉంటే మా మామలు, మా ఇద్దరు ముగ్గురు ఉన్నారు మా మామలు, వాళ్ళు ఏమంటే అందరూ ఏమంటే సర్దుకొని పోతూ ప్రతిరోజు సర్దుకొని పోతూ ఉండేవాళ్ళు. గుడి దగ్గర నుంచి వచ్చి నేను ఫోన్ చేస్తే మా చేతిగాడు ఫోన్ చేసి అసలు ఆ దారిలో పాడేయట్లేదు అన్న అని చెప్పి ఫోన్ చేశాడు. నేను ఆ దారిలో వెళ్తే పోగానే అత్యయత్నం చేసి కత్తులతో కర్రలతో దాడి చేసి ఈ రోజు ఏమంటే రఘుబాబు కాడ కూర్చొని పక్కన ఏదో మంచి చేశాము, మమ్మల్ని గొడవలు కొట్ట కొట్లాడుకొచ్చారు నన్ను కలమని చెప్పేసి ఆయన చెప్పంగానే ఆయన ఏమంటే నా గురించి తెలుసుకోకుండా ఒకసారి రండి సౌత్ ఆంలూరు గ్రామంలోకి వచ్చి సీను అనే వ్యక్తి మంచివాడా అరాచకాలు చేసేవాడా అని కనుక్కోండి, కనుక్కొని మాట్లాడండి. మీరు మండల అధ్యక్షులు మీరు అవ్వచ్చు, మీరు కనుక్కున్నప్పుడు మాట్లాడుంటే నేను కూడా సంతోషించేవాడిని.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone sixteen, third prize one point five tons plate A C, Navratri special daily draw. ఈ నవరాత్రి తొమ్మిది రోజులు ప్రతిరోజు ఐదు మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా యాభై గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ rate six point nine nine percent. మూడు సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్, మూడు లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.